చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడివడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, గలుగ నీటికి తల్లుల కడుపు చేటు. ఈ యొక్క పద్యము పోతన వ్రాసినటువంటి భాగవతములోనిది. దీని యొక్క భావము: చేతులు జోడించి మనస్ఫూర్తిగా భక్తితో శివుడిని పూజించని వాడు, నోరారా ఆ విష్ణుమూర్తి సద్గుణాలను భక్తితో గానం చేయనివాడు, ఇతర ప్రాణుల పట్ల దయ జాలి లేనివాడు, నిరంతరము అసత్యం చెబుతూ సత్యవర్తనము ఆచరింపనివాడు మానవ జన్మ ఎత్తినా ఉపయోగం లేదు. ఆ తల్లికి కడుపు చేటుగా ఉంటుంది.